నీ కుక్క తిరిగినట్టు నేనే తిరుగుతాను, నువ్వే తిరుగుతావు.
ఊళ్ళో కట్ట తొందర.
ఊళ్ళో కథ ఇజ్జత్ పోతుంది.
బాయిలు బాండాలు చేలు చెరువు కట్టల పోయి నువ్వు తిరుగుతావు ఎప్పుడు.
నాకు
పిచ్చాయిని
అయ్యో
ఒక పాట పాడే సగం పిచ్చి వేరే నువ్వు వాడు.
మొత్తం పిచ్చేనా? నువ్వు చెల్లె మంచి
మీరు వాడు వాళ్ళు ఇవాళ మీరు వాడు వాళ్ళు.
ఓ డోరడా
సాంగ్ అయిపోయింది.
ఓ ఏంటే మరదరా దగ్గర చెల్లి దంచుకుంటా.
దక్కు బాబరి
నీ వరుస ఏం వరుస బామ్మ మీ చెల్లి అంటే
మేము కట్టలేనప్పుడు కట్టల పోయి చేపలు పట్ట పోయినప్పుడు పరిస్థితి.
బుచ్చగల బుచ్చగల చెల్లె
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి శ్రీరామజీ కురులే లాలి పొన్న కాకరలు లాలి కరణిండ దౌరాలే లాలి జాజికాయే కొప్పు లాలి కరణిండ దౌరాలే లాలి జాజికాయే కొప్పు లాలి నీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డో లాలి అత్తకు నాకైనా లాలి అసలుకే పాడావి లాలి మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డో లాలి మామకు నాకైనా లాలి మాటలే లేవు లాలి నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డో లాలి
అసలే పాడాలి లింగే ఓ లింగే మంగ లింగే
మొగనికి నాకైనా లాలి మొగ చూపులే లేవు లాలి నీ మిండడత్తండు లాలి పోతావా బిడ్డో లాలి అవని భజనైతే లాలి సతిగడు సాగలోలే
ఓ పాట పాడవద్దు గిది పాట.
అప్పటికిప్పటికి అందరూ కన్న తల్లి వార్త కర్మలు నేనే నేర్చుకోవాలి,
అలా
బిడ్డవు నేనే పాట పాడతాను అన్నది నావు ఆ కన్న తల్లిరా. లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకు గుణసుందరి జోలాలి జో జో. లవణ పవన శ్రీశైలవాస
జోలాలి జో జో
పండుకోవే గుణసుందరి
జోలాలి జో జో. ఓ ఓ కాళ్ళ తిప్పులారా, కాళ్ళ తిప్పులు మాయలే గుంతే నీకు మాయలే.
కూర్చున్నా కూర్చున్నారు కూర్చోవాలంటే
ఆయన కూర్చుంటే నువ్వు కూర్చుంటావా? లే.
చదువుకునే శ్రీలా
జోలాలి జో
అయ్యో ఆడోయి నా బిడ్డ జోలాలి
జో జో
అంగివారే
నమ్మ జోలాలి జో జో
అంగివారే
కోయిలమ్మ జోలాలి జో జో ఆసనమ్మ జోలాలి జో జో.
మల్లా దాసనమ్మ జోలాలి ఒక్కరు లాలి పాటలు దూర పాటలు పాడుతుంటే ఎంత పాట పాడినా బిడ్డల నిద్ర పోతలేదు. అవో క్యావు క్యావు అంటే క్యారోతలు పెడుతుంది. అప్పటికి ఇప్పటికి పిల్లలు ఏడితే తల్లికి సనిపాయం వస్తుందా. తల్లి చూడు పాలు సేపులు వచ్చి పట్టు రైక కడతాంది. బిడ్డను ఎత్తుకొని బిడ్డ నీకు ఆకలి అవుతుందా అని అవో చనిపాయం తీసి అంగిట వంద పెడతాంటే తల్లి పాలు చేదైతాంది బిడ్డకు. అందుకే అంటారు ఏ మనిషికైనా నిండలేని ఏ మనిషికి పొందకూడదు. ఇవాళంతా రోగం వత్తదవు, ఇవాళంతా రోగం వత్తదవు. పుట్టోల పోయింది బిడ్డ నా తోట వారేసింది. తల్లి చూసిన విల్ల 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 తల్ల విల్ల తల్లి మా కారణం అంటే మాట అత్తలేదు. పిరికిల్లు పిల్ల పడుతుంది, పల్లీల పడుతుంది, ఎర్రెరు చూస్తుంది, ఎలిగళ్ళు పడతారు. కడుపున చూసిన అగుళ్ళు పుగులు ఉడతాను, డప్పులు కొట్టిన సన్నం అవుతుంది, బట్టలు చదువుతుంది తల్లిగా. ఏడు వేల ఎవరు నా తల్లికి ఏమో పాషా వేసినారే. రావే లీలవతి, నీకు భూమి మీద నూకలు బాగా దొరికినాయి, రావే రావే లీలవతి అంటే చూడు ఆ తల్లిని అయ్యా నేను వాడి పిల్లల కన్నా మీ తోటెట్ట రావాలి. నేను ఏ బిడ్డకు చేయలే, నేను ఏ బిడ్డ కష్టం చూడలే, ఏ బిడ్డ సుఖం చూడలే, నా బిడ్డల ఆటల మీద లేదు, నా బిడ్డల పాటల మీద ప్రేమడవలే. తల్లి విల్ల విల్ల తల్లి నిల్లుతాంటే ఇద్దరు బిడ్డల మగ సుందరి సుమన సుందరి ఇద్దరు బిడ్డలు బిడ్డలు ఆరు ఏడ పోతిరావా.
బిడ్డ మదన సుందరి బిడ్డ సుగుణ సుందరి ఏడవో బిడ్డలారని కన్న తల్లి పిలిచినప్పుడే వాళ్ళు ఇద్దరు బిడ్డలమ్మా తల్లి మాట లీనరామా మా తల్లికి ఆపద వచ్చింది, ఏ కట్ట వచ్చిందో బిడ్డలారా ఎక్కడ పోతి, బిడ్డలారా ఎక్కడ పోతి, బిడ్డలారా గొల్లెత్తి పిలుస్తుంది మా వారి. అరుగుల మీద ఆడుకునే బిడ్డలు దెబ్బ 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 కన్న తల్లి వేడికి ఎప్పుడు వచ్చిల్లో కన్న తల్లిని చూసేసరికి చెల్లెని కింద ఎత్తిన చెల్లె క్యావు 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 అంటే క్యారోతలు పెడతాను. తల్లి కాబట్టి దేవి చూసినావా ఎర్రెర్రి చూస్తాను ఎలిగాలు పడ్డావా. వాళ్ళు ఇద్దరు బిడ్డలమ్మ, ఇద్దరు బిడ్డలమ్మ గీద ఉరికి వచ్చినా కన్న తల్లి నీల ఒరగనా ఏమన్నావా నీలవతి చెల్లెలు మీద కింద చెల్లె క్యావు క్యావు అంటే క్యారోతలు పెడుతుంది నా చెల్లె. ఎర్రెర్రి చూస్తాను కిలికిల్లి బియ్యబట్టిన పల్లీల కడతారు అమ్మ, నీకేమైతే మేము బతుకుతారే అమ్మా. ఏమి రోగం వచ్చినాడా రోగం మీద
మన్నువయ్యా
అమ్మ రోగం మీద నువ్వయ్యా నా చెల్లె తినరావా ముక్కుల్లా పట్టులారని మూడు నెలల నా చెల్లె నా చెల్లె కాకపోయినా నీకేమైతే మమ్మల్ని ఎక్కడ కానీ పట్టులు ఏది భూమి మీద వేసిపోతావానే అవ్వా. అవ్వా మనసులున్న మాటలైనా అవ్వా మాకల్లా ఏ పడేవా అవ్వా. ఏదైనా రోగం పది దవాఖాలు తిప్పి నీ ప్రాణం కాపాడుకుంటావే అవ్వా.
ఇద్దరు బిడ్డలు వచ్చిండు. అవో తల్లి చుట్టూ తిరిగి అవో ఇద్దరు బిడ్డలు ఏమనుకున్నారు? అవో తల్లి చుట్టూ తిరిగి ఇద్దరు బిడ్డలు అన్నారవ్వ, ముక్కుల పచ్చులు ఆడలేను, మూడు నెలల పిల్లలు కాలేను, ఇలా నా చెల్లె నిడిచిపెట్టి నువ్వు ఎట్లా పోతానవ్వ అంటే అవో తల్లి చూసినవా పిల్లల కోడి అవో పిల్లల చూడు రెప్పల కింద ఎట్లా దాచుకుంటుందో, అవో కోడి పిల్లల రెప్పల కింద దాచుకున్నట్టు అవో ముగ్గురి బిడ్డల అవో కాళ్ళకాడ చిన్న బిడ్డ ఇద్దరి బిడ్డల సాచి తల్లి కరువుతోని మిమ్మల్ని అవ్వలేని పిల్లలను
పిల్లలను
సింగులా ఎత్తను.
ఏతానా
ఓ ఇంట సుందరి, ఓ ఇంట సుమల సుందరి, మిమ్మల్ని అవ్వలేని పిల్లలు ఎత్తారా?
అవ్వా అమ్మా
మీరు అవ్వని పిలిచేటోళ్ళ ముఖం చూస్తారా బిడ్డలారా? ఆడి పిల్లలకైనా ఉన్ననాళ్ళు బువ్వ పాలున్ననాళ్ళు పాశం, అవ్వలేకపోతే బువ్వ కరువు, పాలు లేకపోతే పాశం కరువు అన్నారవ్వ. అవ్వ అవ్వలేని పిల్లల బతుకు అరవన్నం బతుకు అన్నారా?
అరవన్నం బతుకు అన్నరా.
అవ్వ అప్పటికి ఇప్పటి చూడు, ఆడి పిల్లలతో వంచి పోతే భుజం మీద రైక ఎనుగుతే అబ్బదాని అన్నం ఎంత ముద్దు ఉన్నది అనేటోళ్ళే కానీ అయ్యో ఆ బిడ్డ కవ్వలేదు, ఆ బిడ్డ కవ్వలేదు అంటారా అవ్వ. బిడ్డ మీ కట్టం చూడరాను, మీ సుఖము చూడరాలే అని పిల్లల పట్టుకొని ఏడతాను చూసినవా? ఉగ్రసేన రాజు అనుకున్నాడు.
అదే గడియలోన గానాడు మాత్రం రచ్చను బంద్ పెట్టిండు. కచేరు బంద్ పెట్టి మాత్రం లోగిళ్ళ కత్తడాని ధనాధాలు ధనార్థాలు ఉరుకుత ఊత పెట్టినట్టు మాత్రం లోగిళ్ళ ముందు కచ్చ వరకు ఇద్దరు పిల్లల మాత్రం ముందు వేసుకొని అవి చిన్న బిడ్డల చేత పట్టింది. పిల్లల కోడలు మాత్రం నడింట్లో కూర్చొని ఉన్నదాట. అరే భార్య ముఖం చూస్తే మాత్రం ముఖంలో కల తప్పింది. ఓ బాబా ఇవాళ నీకే రోగం వచ్చింది బాబా అని అవి ఇప్పటికప్పటికన్నారు ఎంత కటికోనికైనా అవి అర్ధంగా పోతానంటే మాత్రం గుండెలు గుబేలు అని బండలు కాదు పోరు అంటే దాని ఉంటే దద్దాలు అన్నదాట. అమ్మా గిరిగేదా ఒకటి కట్టేవో నాయనా ఇలా మీద వరకు వచ్చేవో నాయనా భార్య మీద ఒరిగినాడే బాబలారా. అయ్యో బామ నాయి బామా నా భార్య ఏవో రోగం వచ్చి రావే నీలవాతో రోగం మీద మందు పోయ్యా మన్ను పోయ్యా ఆ రోగం మీద దుమ్ము పోయ్యా దుమ్ము పోయ్యా బాబా నీలవాతి ఇలా ముగ్గురు బిడ్డలు కన్నా భూమి మీద వేసినావు. ఇలా పిల్లల మాత్రం చూడు రాతలు నువ్వు కన్నవా బాబా కథ చూస్తేవా సుఖం చూస్తేవా? మనం ఏ బిడ్డ పెళ్లి చేసిన బామ అవ బిడ్డల మాత్రం సుఖాలు చూడబోతుంది. ఇలా కథ చూడబోతుంది బామ. నీకు ఇంతలే నూరేళ్ళు నిండినయా? ఎవడు నీ కాయ కొరుకుతాడా బ్రహ్మకు చెప్పుతాడా? ఇక బ్రాహ్మణేశ్వర బామ్మ మూడేనా భార్య వెళ్ళిపోయే కాలం వల్ల వచ్చినారా?
పది మంది చూడంగా ప్రతిజ్ఞ కట్టిన బ్రాహ్మణ బట్టలు పోవడంగా ఆ పది మంది చూడంగా నీ మెడల మూడు ముళ్ళు వేసిన ఏడు అడుగుల బంధం మూడు ముళ్ళ బంధం తెగిపోయే కాలం వచ్చిందా బామా.
ఆ ఉగ్రసేన రాజు భార్యను పట్టుకుని ఓ అని ఉరతంటే ఆ తల్లి లీలావతి కళ్ళు పొలపొలుపుతూ సన్నగా, అయ్యా ఎవరు రమ్మంటాను, నేను ఎవరితోడి పోతాను, ఊరు ఒమ్మన్నది కాడు రమ్మన్నది. ఆ తల్లి ప్రేమ ఇద్దరు ఆడపిల్లలు తీసి భర్త చేతులు పెట్టి చిన్న బిడ్డలు తీసి భర్త కాళ్ళకాడు వేసి అన్నది, అయ్యా ఒక మాట, నేను ఆడపిల్లల కన్నా ఏ తల్లైన పిల్లల కంటది కాదు, పిల్లల రాతలు అంటది, ఏ తల్లి పిల్లల రాతలు కాదు, ఆడపిల్లల కన్నా నీ కాళ్ళకాడు వేసాను, సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం. ఒక్క మాట అయ్యా, నేనేం కోరుకుంటలేదు, నేను ఆడపిల్లల భూమి మీద వేసిన నా సంధాన నేను పోతాను. కానీ అయ్యా ఒక్కనాడు బిడ్డలు పాడవాడు అంటేనే ఆడపిల్లలు బాయిలవాడు వేసి నీకెంత కోపం వచ్చినా నా బిడ్డలు ఉండదు, నీకెంత కోపం వచ్చినా నా బిడ్డలు బిడ్డలు.
బామా.
ఆడపిల్లలు పండుగచ్చినాడు బట్టల మీద ప్రేమ, పండుగచ్చినాడు గాజుల మీద ప్రేమ. ఎప్పుడన్నా నా బిడ్డలు బాబు మాకు అవ్వలేదురా, మాకు బట్టలు కొనిరా, బాబు మాకు అవ్వలేదురా, మా గాజులు కొనిరా అని నా బిడ్డలు బాధ పెడితే బట్టలు బట్టలు బట్ట దగ్గర అవ్వ బోధ మీద తెలుసుకోరంటే నా బిడ్డలు నా కోటలు కాడికి అవ్వ ఇప్పుడేడో పోతే అని నా బిడ్డలు ఏడుస్తారు. నేను ఎక్కువ ఏం కోరుకుంటలేదు, నా చిన్న బిడ్డ మీద ప్రేమ తీరలే. ఒకవేళ నా చిన్న బిడ్డ బతుకుంటే తిరిగిన వరి గొలుసులు తీసుకొచ్చి వాసూరు కొడితే నేను పిత్తనయ్యా చిలకర వరి గొలుసులు తింటా. ఒకవేళ నా చిన్న బిడ్డ బతుకుంటే ఓ కటోర్ల కంచెడాన్ని వేసి కంచి కూర మీద పెడితే నేను కాకిన ఎత్త కంచి కూర మీద అన్నం నేను పోతా. ఒక మాట ఆడి పిల్లల అల్లాన్ని చేతులు పెట్టి పోతారా, నా భార్య చచ్చిపోయిందని అయ్య నువ్వు మారు కొట్టు పెట్టకు, నువ్వు మళ్ళీ కారు మళ్ళీ పెళ్లి చేసుకో. అయ్యా నా పిల్లలకు నువ్వు మరవన్న తల్లిని తెస్తే ఇప్పుడు వచ్చిన ఆడదానికి రాని పెద్ద మా ఇల్లు కూసినాడు, మారవాన వచ్చి ఆడదానికి మాటలు పెద్ద. ఒకవేళ నా పిల్లలకు మరవన్న తల్లిని తీసుకొస్తే మరవన్న తల్లి మంది అంటదు, మరవన్న తల్లి మాకని నా పిల్లల ప్రాణం తీస్తారు. సత్యన రాని పిల్లలు ఓనా సచ్చిన దాని పిల్లలు పోనారు, సచ్చిన దాని కాళ్ళ కింద. అందుకే అన్నారు సచ్చిన దాని పిల్లలు సచ్చిన దాని కాళ్ళ కింద నన్ను నా పిల్లల బతుకు నా పిల్లల బతుకు అయ్యవు. మళ్ళబొట్టు పెట్ట మారుల నా పిల్లలు మరువన్న తల్లిని లేనని నా నెత్తిన చేయలేదు నువ్వు పవారం చేస్తే నేను నాదా చింత చెత్త వీరు ఎవడు రమ్మంటారు నాదా పాసాలు వేసినారు అయ్యా. అయ్యా చింతల మీద కూర్చుండి రావే రావే అంటాను నాదా.
మరి గానాడు కనుక రాజు ఉగ్రసేన రాజు బామని కోరిక నేను ఎందుకు కాదంట, నువ్వు పెళ్లి చేసుకున్న కాడికి వెళ్ళి ఏ ఒక్క రోజు నాదా నాకు ఇది కావాలని కోరలేదు. ఇవాళ సత్యం ఉండడం ఒక్క కోరిక కోరడం నీ కోరిక కాదంటే నీ ఆత్మ మాత్రం సర్గం సాగిపోదమ్మా. బామా అన్నమాట తప్పలేదు బామా, అబద్ధాము నేను వాడ బామా, నెత్తిలో నా చెయ్యి వేసినాడు మళ్ళా బొట్టు పెట్ట మారడగవాడ ఈ పిల్లలు మాత్రం పిల్ల తల్లి నేను బాబా అన్నమాట తప్పనను నెత్తి చేసి ప్రమాణం చేసిండు.
ప్రమాణం చేసి తల్లి భర్త కాల వీర ఒరియన తల్లి వీర ప్రాణం.
ప్రాణం భర్తకాల మీద మాత్రం కాలాడు గర్వని ఎప్పుడు ప్రాణం విడిచిందో బాలవాకు బ్రహ్మవాకు అన్నారు. అవ పిల్లల మాత్రం చూడు చిన్న బిడ్డ నోట నాలుగు.